ఈగను దోమను కొట్టుకోలేడు, లేదా ఒక చిన్న చనిపోయిన ఈగను జీవితము చేయలేడు. సత్యముగా చూచుతే ఈ జడము మూర్తులు అష్టధాతువులు జడము గుణాలతోనున్నాయి, అందులో చైతన్యమే లేదు. తనను తాను ఎలా రక్షించుకోగలుగుతాయి? చూడండి, ఒక వ్యక్తి అతి శ్రద్ధాభావముతో గొప్ప దేవుడని గణపతిని నిలబెట్టి పూజించి వారితో స్వర్గము, మోక్షము, భోగము ఆశలు నిలిపి వేడుకొని ప్రసాదము నైవేద్యము అర్పించి ఇంటి వారందరూ భోజనము చేస్తుండగా ఒక ఎలుక వచ్చి ఆ గణపతి ముందరి నైవేద్యము తింటున్నది. అప్పుడు ఆ గణపతి చేతిలోనున్న కొబ్బరి కుడుక పట్టుకొని వెళ్ళిపోయాది. అప్పుడు ఆ వ్యక్తి చూసి అనుకుంటాడు, ఏమి ఈ గణపతి దేవుడు తన చేతిలోనున్న కొబ్బరి కుడుక ఎలుక తీసుకపోంగా చూసుకుంటూనే ఉండిపోయాడు, కాని ఏమీ అనలేడు. ఈ గణపతి దేవుడు తన రక్షణనే తాను చేసుకోలేడు, మరి నా రక్షణ ఏమి చేయగలుగుతాడు? ఈ గణపతి కంటే ఆ ఎలుకనే గొప్పాయని ఒక ఎలుకను బట్టి పసుపు కుంకుమాలతో పూజలు నైవేద్యము అర్పించి ప్రతిరోజున ఎలుకను పూజించుతుండెను. ఇలాగా జరుగుతానుండగా ఒకనాడు ఆ ఇంటిలో ఒక పిల్లి వచ్చినది. అప్పుడు ఆ ఎలుక ఆ పిల్లిని చూసి పారిపోయాది. అప్పుడు భక్తుడు అనుకుంటాడు, అరే నేను ఎలుకనే గొప్ప దేవుడని నమ్ముకుంటిని, కాని లేదు, ఆ ఎలుక కంటే ఈ పిల్లియే గొప్ప అని ఆ పిల్లిని బట్టి పసుపు కుంకుమాలతో పూజలు, స్నానాలు, నైవేద్యాలు అర్పించి ప్రతిరోజు పూజలు చేస్తుండగా ఒకనాడు ఒక కుక్క వచ్చినది. అప్పుడు ఆ పిల్లి భయపడి పారిపోయాది. అప్పుడు ఆ భక్తుడి అనుకుంటాడు, అరే నేను పిల్లియే గొప్ప దేవుడని నమ్ముకుంటుని, కాని లేదు, ఆ పిల్లి కంటే కుక్కనే గొప్పాయని ఆ కుక్కను బట్టి స్నానాలు పోసడం, పసుపు కుంకుమలతో పూజించడము, నైవేద్యాలు అర్పించడము ఇలాగా ప్రతిరోజు చేస్తుండెను. అప్పుడు ఒకనాడు ఆ ఇంటి భక్తురాలు నీళ్లకు బయట పోయినాది. అప్పుడు ఆ కుక్క ఇంటిలో పొయ్యి మీది రొట్టెల్ని తీసుకొని తింటుండెను. అప్పుడు ఆ భక్తురాలు చూసి ఒక కట్టెబట్టి ఆ కుక్కను తలుపులు వేసి కొట్టుతుండెను.
అప్పుడు ఆ భక్తుడు చూసి అనుకుంటాడు, అరే, నేను ఇంతవరకు కుక్కనే గొప్ప దేవుడని నమ్ముకుంటిని, కానీ లేదు, ఆ కుక్క కంటే నా భార్యనే గొప్ప అని ప్రతిరోజు తన భార్యనే దేవుడు అని స్నానాలు పోసడం, పసుపు కుంకుమలతో పూజలు చేసుడం, దండాలు పెట్టుడము, తినిపించుడము, పండబెట్టుడము, ఇలాగ భార్య సేవలు పూజలు చేస్తుండగా ఆ భార్య అనుకున్నది, నా భర్త ఎంత మూర్ఖుడు, నా సేవలు పూజలు చేస్తున్నాడు, ఎంత పిచ్చివాడు అని దాని కళ్ళు మస్తకమెక్కిపోయాయి. ఇలాగా జరుగుతుండగా ఒకనాడు వారి ఇద్దరిలో ఏదో మాటల గురించి గొడవ అయినాది. అప్పుడు మాటలు వాదాలలో క్రోధాలలో మారినప్పుడు భక్తుని క్రోధం ఆగక ఒక కట్టెబట్టి భార్యను కొట్టుడము మొదలుపెట్టుకున్నాడు. కొట్టి కొట్టి శాంతమైనప్పుడు స్వయం విచారం చేస్తున్నాడు, అరే, నేను నా భార్యనే గొప్ప దేవుడు అని అనుకున్నాను, కానీ నిజము నేనే గొప్పవాణ్ణి అని తనను తాను తెలుసుకున్నాడు. అంటే మనలము ఏ పరమాత్మ కోసము తనలాడుతున్నామో ఆ పరమాత్మ తనలోననేనున్నాడు. కానీ మనల అజ్ఞానం వలన మనలము బయట బయట వెతుకుతున్నాము అంటే ఇలాగా భ్రాంతి నిర్మాణము చేసి మరిపించుతున్నదే మాయా. చూడండి, మనలము ఇతిహాసాలు వింటున్నాము లేదా చూచుతున్నాము. మందిరాలలో దేవీ దేవతల మూర్తులను దొంగలించుక కొనపోతున్నారు. ఎండి బంగారముతో చేసిన కండ్లను లేదా మెడలోనున్న హారములు రత్నాలు దొంగలించుగా పోతున్నారు. అప్పుడు ఆ దేవుళ్ళు చూసుకుంటూనే ఉండిపోతున్నారు, కానీ ఏమీ చేయలేరు. లేదా తనతో చేతకానప్పుడు ఎవరిని పిలుచుతా లేరు. వారి రక్షణనే వారు చేసుకోలేరు. మరి మనల రక్షణ ఎలా చేయగలుగుతారు? ఎన్నో మందిరాలలో ఎంతో సంపత్తి ఉన్నది, లేదా దేవుళ్ళ అంగంపై ఎంతో విలువైన ఆభూషణాలున్నాయి. దొంగలు వచ్చి ఉన్న సంపత్తి లేదా అంగంపైనున్న ఆభూషణాలు తీసుకొని వెళ్ళిపోతారు. కానీ దేవుడు కళ్ళు తెరిచి చూడకుంటాడు, నిద్రలో గర్కమై ఉంటాడు, వారికి ఏమీ తెలియదు. చూడండి, మనల భారతదేశంలో జరిగిన కథనే చెప్తున్నాను.
సోమనాథ మందిరములో అపారమైన సంపత్తి దొంగలు వచ్చి దోసుతుండగా ఆ చోట బ్రాహ్మణులు భక్తులు బాగవాళ్ళు ఉండే. కానీ ఎవ్వరిని పిలవలేరు లేదా వారిని ఎదిరించుకోలేరు. ఎందుకనగా వారిలో ఆ దేవుని పైన బాగా నమ్మకము విశ్వాసముండెను. ఆ దేవుడు తనను తానే రక్షించుకుంటాడు, ఆ దొంగలు భస్మమైపోతారు అని అందరూ శ్రద్ధతో ఆ దేవుని స్తుతి ప్రార్థనలు మొదలుపెట్టుకున్నారు. హే దేవా, మిమ్మలను లేదా మీ సంపత్తిని రక్షించండి అని వేడుకుంటూనే ఉండిపోయారు. మళ్ళీ అంటారు, చూడండి, కొద్ది సమయములో ఆ శివుని మూడవ కన్ను తెరిచినంతలో ఆ దొంగలు భస్మమైపోతారు. ఆ శివుని బయట రెండు కళ్ళు మూసేయుండను, కానీ మూడవ నేత్రము తెరవలేడు. వారు దేవుణ్ణి వక్కలు వక్కలు చేసి భంగం చేసినారు. మళ్ళీ ఆ భక్తులను కూడా బాగానే కొట్టి కొట్టి సంపత్తి తీసుకొని వెళ్ళిపోయినారు. కానీ మందిరంలోనున్న దేవుడు వారి అత్యాచారాలని ఆపలేడు.